నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది HYUNDAI EXTER vehicle sir. ఇది 1.2 Kappa engine, petrol version, 2023 manufacturing, 23 registration vehicle. 2023 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇన్సూరెన్స్ ఉంది. దాదాపు 60 టు 70% వరకు టైర్లు ఉన్నాయి సార్. బండికి 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఆటో గేర్ వెహికల్ ఇది. జస్ట్ 22,000, అంటే దాదాపు 23,000 కిలోమీటర్లు అనుకోండి. దాదాపు టైర్లు వచ్చేసి 70% వరకు ఉంటాయి. 22,678 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Auto gear vehicle, normal AC వచ్చింది. 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి బండికి అయితే. ఈ పిల్లర్లలో ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. 6 ఎయిర్ బ్యాగ్ వెహికల్ సార్ ఇది. ఇది కూడా ఎయిర్ బ్యాగ్ ఉంది ఇక్కడ. చాబీ స్టార్ట్ ఉంది. HYUNDAI EXTER petrol version, auto gear vehicle sir ఇది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి ఒక మైనస్ అంటే ఒక బానెట్ ఒక రిప్లేస్ ఉంటుంది సార్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. HYUNDAI EXTER 1.2 Kappa engine sir ఇది. కంప్లీట్ పెట్రోల్ వర్షనే. రివర్స్ కెమెరా కూడా ఉంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఈ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఇచ్చేస్తారంట సార్ సారు. బాక్స్, మ్యూజిక్ బాక్స్ ఇది. ఈ డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి అది లేదు. స్టెప్నీ అన్యూజ్ ఉంది. కంప్లీట్ పెట్రోల్ వెహికలే సార్ ఇది. ఇందులో ఎలాంటి సిఎన్జి కానీ ఏం లేదు. HYUNDAI EXTER petrol version, 1.2 Kappa engine. దాదాపు 70% వరకు కూడా టైర్లు ఉన్నాయి సార్. డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి 6 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా ఉంది. స్టెప్నీ అన్ని ఉంది. దాదాపు 70 టు 80% వరకు టైర్లు ఉన్నాయి సార్. ఈ డోర్కు, ఈ యొక్క ఫెండర్కి మాత్రం చిన్న టూ వీలర్ అయితే డ్యామేజ్ చేసింది. ఇది మీరు దగ్గరకు వచ్చి చూస్తేనే కనబడుతుంది సార్. ఈ లైన్ ఒకటి ఉంటుంది, ప్లస్ ఒక చిన్న డ్యామేజ్ ఉంటుంది. దీన్ని ఒరిజినల్ పెయింట్ మీదనే ఉంది. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ అయితే చేపించలేదు. ఈ ఫ్రంట్ పొజిషన్లో మటుకు ఒక బానెట్ ఒకటి రిప్లేస్ అయింది సార్. ఈ ఫ్రంట్ పొజిషన్లో టోటల్ ఒరిజినల్ ఉంది. అడ్డ పట్టి కూడా ఒరిజినల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. HYUNDAI EXTER 1.2 Kappa engine sir, petrol version ఇది. 2022, సారీ, 23 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 23 రిజిస్ట్రేషన్ వెహికల్. 2023 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇన్సూరెన్స్ ఉన్నది. దాదాపు 22,678 కిలోమీటర్, దాదాపు 23,000 కిలోమీటర్లు మాత్రమే రీడింగ్ ఉంది సార్. బండికి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. 6 ఎయిర్ బ్యాగ్ వెహికల్ ఇది. Auto gear vehicle. HYUNDAI EXTER 1.2 Kappa engine, complete పెట్రోల్లో నడిచిన వెహికల్ ఇది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 8,80,000 రూపాయలు చెప్తుండే సార్ కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోర్రి. ఇంకేమన్నా ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే కూడా 9885985158కి కాల్ చేయండి. Thank you.